అందరికీ హాయ్ అండి, welcome to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చల్ల పునుగులు అండి. చూసారు కదా ఎంత ఎంత చక్కగా వచ్చినాయో పునుగులు అన్నాయి. మనం ఎలాంటి పిండిలు కానీ నానబెట్టాల్సిన పని లేదు, మిక్సీ పట్టాల్సిన పని లేదండి. మన ఇంట్లో ఉండే పిండిలతోటే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కానీ, పిల్లలు ఎప్పుడన్నా సడన్గా ఏదన్నా తినాలని హడావుడి చేసినా కానీ ఇలాగైతే పునుగులు ప్రిపేర్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం బండ్ల దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. చక్కగా అదే టేస్ట్ తోటి అదే చక్కగా చూడటానికి కూడా అలాగే ఉన్నాయి కదండి, అదే అలాగే అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, మనం ఈ ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒకటి రెండు రోజులు సరిపడా పిండి అయితేను పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. అలాగా నేను దోశ పిండితో అయితేనే ఇలా పునుగులు అయితే ప్రిపేర్ చేశానండి. మాకు వర్షం అయితే పడుతుందనమాట, చక్కగా వేడివేడిగా తింటారని ఇలా కొద్దిగా పిండి అయితే తీసి పునుగులు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా చక్కగా వచ్చి వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పిండిలో నేనైతేను జీలకర్ర కొద్దిగా, సాల్ట్ కొంచెం, ఇంగువ కొంచెం వేసానండి. టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేస్తేను. కొద్దిగా తినే సోడా అన్నది యాడ్ చేశానండి. తినే సోడా యాడ్ చేయడం గుల్లగా అన్నది వస్తుంది కదా. ఇప్పుడు ఈ పిండిని చక్కగా బాగా ఎక్కువ ఒక ఐదు ఆరు నిమిషాలు అయితేను బాగా మిక్స్ చేయాలండి. ఈ పిండి కలపటంలోనే ఉంటుందండి పునుగు రావటం అన్నది. మనం ఇప్పుడు ఈ పునుగులు వేసేటప్పుడు కొద్దిగా మీకు నచ్చితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు చిట్టి పునుగులు కాబట్టి. మీకు నచ్చితే అల్లము ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు చక్కగాను. ఇప్పుడు ఈ పిండి అంతా కలిపేసాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకొని ఇలాగ పునుగులు స్పూన్ సాయంతో కానీ చేత్తో కానీ చక్కగా ఇలాగ మనకు నచ్చిన సైజులో అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ నేనైతే స్పూన్తో వేసాను. చాలా చూ ఇప్పుడు మనం ఈ పునుగులు వేయించేటప్పుడు అండి మెయిన్ ఏంటంటేనండి ఆయిల్ అన్నది బాగా హీట్లో ఉండాలండి. అలా హీట్లో ఉంటేనే మనకి పునుగు అన్నది పైన గుల్లగాను లోపల గుల్లగాను పైన క్రిస్పీగా అన్నది వస్తుందండి పునుగు అన్నది. చూసారు కదా, చక్కగా వేయంగానే చక్కగా పొంగిపోయినాయి పునుగు అన్నది. కొద్ది పిండికే ఇలాగ మా కొద్దిగా గోల్డెన్ కలర్కి వస్తుంది అనగా తీసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది అనమాట ఇలా గనక ప్రిపేర్ చేసుకుంటేను. మీకు చేత్తో వేయటం కష్టంగా ఉంటేనే స్పూన్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే ఒక బాటిల్కి హోల్ పెట్టేసి అలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనం ఎలాంటి పప్పులు కానీ ఏమీ నానబెట్టాల్సిన పని లేదు, హడావుడి లేకుండా చక్కగా పిల్లలు స్కూల్ నుండి కానీ కాలేజీ నుండి కానీ వచ్చేసరికి ఇలాగైతే చిన్న పునుగులు అయితే ప్రిపేర్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. అట్లా దోశ పిండితోటి ఇలా కనుక పునుగులు వేసుకుంటేను సేమ్ మనం బండి మీద కొనుక్కొచ్చుకునే పునుగుల్లాగే ఉంటాయి అన్నమాట. అంత టేస్ట్గా ఉంటాయి. చక్కగా పైన క్రిస్పీగాను లోపల గుల్లగాను.
ఇది పునుగులకి తోడు మనం టమాటా చట్నీ కానీ ఏదైనా చట్నీ పక్కన పెట్టేస్తే ఇంకా చెప్పక్కర్లేదు కదండి. పిల్లలకి మనం తినమని చెప్పాల్సిన అవసరం కూడా ఉండదనమాట. చూసారు కదా, ఇంకా మిగతా పిండి కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయండి పునుగులు అయితేనే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. మనం వేయించుకునేటప్పుడు చక్కగా అన్నీ ఒకే కలర్లో చక్కగా వచ్చే విధంగా చూసుకొని వేయించుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిండి ఒకవేళ మీకు జోరు అనిపిస్తేనే కొద్దిగా బియ్య పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకోండి. నేనైతే ఏ పిండిలో అయితే కలపలేదండి. కొద్దిగా ఉల్లిపాయలు గార్నిష్ చేసి నేను టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి శనగగుళ్ళు వేసి. చూసారు కదా, చక్కగా ఉల్లిపాయల కాంబినేషన్లో ఇలాగైతే పెట్టేస్తే చక్కగా తింటారు. చూసారుగా పునుగు అన్నది గుల్లగా ఎంత చక్కగా వచ్చిందనండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలుగా పిల్లలు ఏముందండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా కనుక ప్రిపేర్ చేస్తేను. చూసారు కదండి, దోశ పిండితో కూడా చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.